ఓం శ్రీ పరమాత్మనే నమః. జై శ్రీరామ్. శ్రీరాముని పరిపాలనలో ప్రజలు ఎట్టి అనారోగ్యములు లేక సుఖ సంతోషాలతో జీవించెడివారు. ఆయన రాజ్యపాలన చేయుచుండగా స్త్రీలకు వైధవ్యము లేకుండెను. ప్రజలకు ఎటువంటి బాధలు లేకుండెను. ప్రజలు రోగగ్రస్తులు కాకుండిరి. ఎటువంటి క్రూర మృగములు దాడి చేయకుండెను. జనులకు దొంగల భయము లేకుండెను. రాజ్యములో దొంగలు ఉండెడివారు కాదు. ఎట్టి అనర్థములు సంభవించెడివి కాదు. వాతావరణ అనుకూలత ఉండెడిది. భూకంపములు, కరువులు లాంటి ప్రకృతి వినాశనము ఉండెడిది కాదు. ఇంకను పెద్దలు బ్రతికియుండగా వారి పిల్లలు మృత్యు పాలు కాకుండిరి. రామరాజ్యములో ప్రజలు ధర్మ నిరతులై జీవించుచుండెడివారు. ఆనంద సంతోషాలతో జీవించెడివారు. ఎల్లప్పుడూ ఆత్మీయతతో జనులు కలిసి ఉండెడివారు. పరస్పర విరోధములు ఉండెడివి కాదు. ఎల్లప్పుడూ ఆ శ్రీరామచంద్ర ప్రభువు ధ్యానములోనే ప్రజలు జీవించెడివారు. ఆ ప్రభువు యొక్క పరిపాలనలో ప్రజలందరూ దీర్ఘాయుష్షుతో జీవించెడివారు. ఎటువంటి అనారోగ్యము ఉండెడిది కాదు. సంతాన సమృద్ధి కలిగి ఉండేవారు. శోక రహితులై ఆరోగ్య భాగ్యములతో వర్ధిల్లుచుండిరి. ఆ రఘువీరుని రాజ్యమున ఎవరి నోట విన్నను రామనామము వినబడుచుండెను. రాముని గాథలే వింటూ ఉండిరి. జగమంతయు రామదాసు కీర్తన మాదిరి అంతా రామమయం, జగమంతా రామమయం అన్నట్టు ఒప్పుచుండెను.
వృక్షములు లావైన బోదెలతో విలసిల్లుచుండెను. అవి నిత్యము పుష్పించుచు ఫలించుచు కనువిందు గావించుచుండెను. సకాలములో వానలు కురియుచుండెను. పంటలు పండుచుండెను. ఎల్లప్పుడూ వాయువులు హాయిని గొల్పుచు వీచుచుండెను. బ్రాహ్మణులు మొదలగు అన్ని వర్ణముల వారును దురాశ లేనివారై తమ కర్మలయందే ఆసక్తిని కలిగి ఉండెడివారు. వారి కర్మలయందే సంతుష్టులై ఉండెడివారు. రామరాజ్యమునందు ప్రజలందరూ శుభ లక్షణములు గలవారు, ధర్మనిరతులై సత్యమునే పలుకుచు స్వధర్మాచరమునందే ఆసక్తి కలిగి ఉండెడివారు. శ్రీరామచంద్ర ప్రభు తన సోదరులతో కూడి 11,000 సంవత్సరములు కోసల రాజ్యమును పరిపాలించెను. ఆ కోసల రాజ్యమునందు ప్రజలందరూ ఆయురారోగ్యములు కలిగి ఉండెడివారు, సుఖ సంతోషాలతో జీవించెడివారు. సంతానము సంపదలు కలిగి ఉండి వర్ధిల్లుచుండిరి. శ్రీరామచంద్ర ప్రభువు కోసల రాజ్యమునందు అశ్వమేధ యాగములు, అనేక యజ్ఞములు నిర్వహించుచుండెను. ధర్మాత్ముడైన రఘువరుడు విశాలమైన కోసల రాజ్యమునకు ప్రభువై ప్రజలను కన్న బిడ్డలుగా పాలించెను. ఈ విధంగా శ్రీరామచంద్ర ప్రభువు 11,000 సంవత్సరములు రాజ్యపాలనలో ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగలేదు. వాతావరణము అనుకూలించినది. ఎటువంటి పీడ బాధలు ప్రజలకు లేవు. అందరూ సుఖ సంతోషాలతో ఆనందముగా జీవించెడివారు. పరస్పరము ఒకరికి ఒకరు తోడు నీడై ఆనందముగా జీవించారు అని రామాయణంలో మనకు శ్రీరామరాజ్య పాలన గురించి వివరముగా తెలియవచ్చుచున్నది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓం.